హలో అండి, నమస్తే అందరికీ. ఏపీలో కూటమిని విజయ పథాన నడిపించిన జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు మెగా ఫ్యామిలీ అపూర్వమైన స్వాగతం పలికారు. పిఠాపురంతో పాటు కూటమిని ప్రభుత్వం ఏర్పాటు చేసే సంచలన విజయం తర్వాత పవన్ కళ్యాణ్ తన సోదరుడు చిరంజీవి నివాసానికి వచ్చి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు ఎన్నో భావోద్వేగాలు, ఆనంద భాష్పాలు, ప్రేమాభిమానాలు కుటుంబ సభ్యుల్లోనే కాకుండా ఆ వీడియో చేసిన ప్రతి ఒక్కరి హృదయాలు కదిలించాయి. ఈ వీడియోలో ఆవిష్కృతమైన మధుర క్షణాలకు సంబంధించి కొన్ని అంశాలు మనం మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సంచలన విజయం సాధించిన తర్వాత తొలిసారి తన కుటుంబ సభ్యులతో గడిపేందుకు, తన విజయాన్ని పంచుకునేందుకు పవన్ కళ్యాణ్ తన అన్నయ్య చిరంజీవి నివాసానికి వచ్చారు. ఆయనకు గులాబీ రెక్కలను ఆయనపై చల్లుతూ ఘనంగా స్వాగతం పలుకుతూ రామ్ చరణ్ ఇంటిలోకి తీసుకెళ్లారు. తనకు ఎదురుగా వచ్చిన వదిన సురేఖను భావోద్వేగంతో కౌగిలించుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఇంట్లోకి వెళ్ళగానే నేరుగా పవన్ కళ్యాణ్ తగ తన మెగా సోదరుడు చిరంజీవి కాళ్లపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ తర్వాత తన తమ్ముణ్ణి కౌగిలించుకొని చిరంజీవి పైకి లేపడం గాఢంగా అనిపించింది. అండ్ అనంతరం గజమాలను తీసుకొచ్చి డాన్స్ చేస్తూ మెడలో వేశారు. ఈ క్షణాలు మెగా అభిమానుల హృదయాలను కలిగించాయి. ఇక ఇదిలా ఉండగా తన తల్లి అంజనాదేవి కాళ్లకు సాక్షాంగ నమస్కారం చేశారు. తన తల్లి ఒడిలో చేరి తన విజయాన్ని ఆనందంతో ఆస్వాదించారు. అలాగే వదిన సురేఖ కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశారు. తన వదినను కౌగిలించుకొని చిన్న పిల్లాడైపోయారు పవన్ కళ్యాణ్. తల్లి వదినలను తన హృదయానికి హత్తుకుంటూ పవన్ భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఇంటికి వచ్చిన పవన్ కళ్యాణ్ అన్న లెజనోవా అఖిరానందన్ను ఆహ్వానించి వారి చేత కేక్ కట్ చేయించారు. కేక్ కటింగ్ చేస్తూ ఉండగా అరవండి అంటూ చిరంజీవి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం వారికి పట్టు వస్త్రాలు అందించి సన్మానం చేశారు. ఈ సంఘటనలన్నీ అభిమానులకే కాదు, సాధారణ ప్రజలను కూడా కదిలించాయి.